కూడా బఫర్ జోన్ లో ఉంది, ఖచ్చితంగా దాన్ని కూడా యాక్షన్ తీసుకోవాలి. సామాన్య ప్రజలు ఎలాగో హైడ్రా రంగనాథ్ గారు కూడా అలాగే అంటూ కూడా ఆయన కొన్ని కామెంట్లు కూడా చేయడం జరిగింది. దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం సార్, ఏంటి లొంగిపోతున్నారా, ఏంటి కారణం ఏంటి ప్రధానంగా?
ఈరోజు ముఖ్యంగా ఏందనంటే నేను నేను ఆరోపణగా నేను చూపించిన వాస్తవాలను నేను మ్యాప్ చూపించిన అందులో ఇది హైడ్రా కిందికి వస్తుంది. కృష్ణకాంత్ పార్క్ అనేది ఈ రోజు పెద్ద చెరువులో ఉంది. అది దాదాపు వంద ఎకరాలకు పైన, అంటే దాదాపు నూట పన్నెండు ఎకరాల వరకు ఉండే. మరి నువ్వు హైడ్రా కమిషనర్వు, దాన్ని చెరువు ఎంతనో ఉండో చెప్పు. అసలు కమిషనర్ కాగానే ప్రక్షాళనన్నీ ఇంటి మీదకే మొదలు కావాలి. నీ పక్కన ఉన్న చెరువు చెరువు వదిలేసి పటాన్చెర్లో గులగొడతా, అమీన్పూర్ లో గులగొడతా, మహేశ్వరంలో గులగొడతా, ఆడ కొడతా, ఈడ కొడతా అని చెప్పి మొత్తం కూలగొట్టుకుంటూ తిరిగినావు ఈ రోజు. మరి నీ ఇంటికాడ ఉన్న పెద్ద చెరువు నలభై నాలుగు ఏళ్ళకే నువ్వు చూసుకుంటా ఆ చెరువునున్నావు, ఆ చెరువును చూసుకుంటా నువ్వు పెరిగినావు. కానీ అక్కడ చెరువు ఉన్నావని నువ్వు చెప్పి నువ్వు మాట్లాడవు, నువ్వు ఆ చెరువు ఉందని చెప్పి నువ్వు చెప్పవు. ఈ రోజు నువ్వు తీసుకుపోయి పక్కన అంతరమారు కూలగొట్టినావు. ఈ రోజు బాజాప్తా నీ నా ఇల్లు నీ ఇల్లు చెరువు కిందికి వస్తే అంటే రాదు అని అంటుండు. సేమ్ ఇదే నాగార్జున చెప్పిండు అబ్బా, సేమ్ ఇదే బాధితులందరూ చెప్పిండ్రు, సేమ్ ఇదే ఈ రోజు ఇల్లు కూలిన వాళ్ళందరూ కూడా అదే చెప్పిండ్రు. ఈ రోజు ఏమంటారు సోషల్ మీడియా రవి ప్రకాష్ అనేటోళ్ళు పొలిటి మన మీడియా బ్రోకర్ ఒకరు ఉన్నాడు, ఆయన ఛానల్లో ఏమి ఇచ్చిండంటే ఈ రోజు అంటే నా కోసం ఒక సోషల్ మీడియాలో మాట్లాడుతుండ్రు అని చెప్పి సోషల్ మీడియా ఛానల్ ఇచ్చింది ఇంటర్వ్యూలు. సోషల్ మీడియా అంటే రవికుమార్ రవిప్రకాష్ ఛానల్ ఏమని మాట్లాడిందంటే ఓ కేటు కావాలంట, సోషల్ మీడియా కేటు కావాలంట, సోషల్ మీడియా కేటుగాడు ఇట్లా ఈ విధంగా మాట్లాడిందని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. కాబట్టి ఈయననేమో ఒక సోషల్ మీడియాలో నా గురించి ఒకటి చెప్పిందే వంద సార్లు చెప్తే ఇది సక్సెస్ అవుతుంది అనుకుంటారు, కానీ కాదు అని చెప్పేసి ఆయన ఇది అంతెందుకు అంటే వాళ్ళు సోషల్ మీడియా వాడు ఎవడు చేస్తుండ్రు, ఎవరో కేటుగాండ్లు చేస్తుండ్రు, వాళ్ళ కోసం మేము దేలువాడుతున్నాం అని దేలువాడేందుకు నేనే వచ్చి సరెండర్ అవుతున్నా. ఆ కేటుగాని నేనే, రంగనాథ్ ఇల్లు చెరు పెద్ద చెరువులో ఉందని చెప్పింది నేనే, నీవు అక్కడ నీ ఇల్లు తప్ప అందరికి ఇల్లు కూలగొట్టుకున్నా అని చెప్పింది కూడా నేనే. ఈ రోజు నేను రంగనాథ్ గారికి రెండు జీవోలు పట్టుకొని వచ్చిన, మీరు ఈ జీవోలు ఈ జీవోలు చదవకుండా ఈ జీవోలు చదవకుండా మీరు పేదల ఇల్లు కూలగొట్టిండ్రు. ఇక్కడ the Telangana land revenue act thirteen seventeen ఇందులో ఏమున్నది? Those belongs to the persons or class legally capable its hold holding property to the extent so far and their such establishment those are respect అని చెప్పి ఇక్కడ ఇక్కడ దాకానే వాళ్ళు చదివిండ్రు. కానీ ఈ రోజు ఆయన చూడండి ఏంటనంటే ఇది ఈ జీవోలల్లా ఈ జీవోలలో ఆయన చూడండి అంటే ఇందులో వీళ్ళకి కూడా రైట్స్ ఇచ్చిండ్రు, ఇందులో వీళ్ళకి రైట్స్ ఇచ్చిండ్రు, కూలగొట్టడానికి లేదు. ఇగో those belong to persons are ఇది పెట్టి ఇగో ఇక్కడ ఇది పెట్టిన తర్వాత ఇమీడియట్ గా accepting అర్థమైందా? ఇక్కడ all public roads, lanes, parks, bridges, ditches, dikes, all the streams. Ranganath గారు, రేవంత్ రెడ్డి గారు మీరు చూడండి, rivers, streams, tanks, ponds, canals, lakes and following property, water and all lands wherever situated together with all rights appertaining thereto are the property of the government. ఇక్కడ దాకా చదివి కూలగొట్టారు. ఇగో అసలు చదివింది ఎక్సెప్టింగ్ మిస్టర్ గారు అండ్ రేవంత్ రెడ్డి గారు, ఎక్సెప్టింగ్ అంటే those belonging to persons or class legally capable, అంటే ఎవరికైతే రిజిస్ట్రేషన్ ఉన్నదో, ఎవరెవరికైతే మున్సిపల్ దగ్గర పర్మిషన్ తీసుకున్నారో, ఎవరెవరికైతే ట్యాక్సులు కడుతున్నారో, ఎవరైతే ఏది మన రేరా చట్టం ప్రకారం ప్రొసీజర్స్ ఉన్నారో వాళ్ళను కూలగొట్టద్దు అని చెప్పేసి ఎవరు చెప్పిండ్రు? Telangana land revenue act thirteen seventeen లో చెప్పిండ్రు.
అంటే మరి అంటే ఈ యాక్ట్ కింద చూసుకుంటే ఇప్పుడు దాకా కూలగొట్టిన అన్ని కూడా ఇల్లీగల్ గా కూలగొట్టినట్టే కదా.
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఈ దీనితోని దీనితోని నేను ఈ జీవో బయటికి తీసి రంగనాథ్ గారి ఇల్లుకు నేను రక్షణ కల్పించిన. ఆయన ఇల్లు ముట్టనికి లేదు, ఆయన ఇల్లు వాళ్ళ నాయన నలభై నాలుగేళ్ల క్రితము కట్టిండు, ఆయన ఇంటికి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయని ఆయన చెప్పిండు, మున్సిపల్ ట్యాక్సులు ఉన్నాయని ఆయన చెప్పిండు, అన్ని రూల్స్ ప్రకారం చెప్పిండని చెప్పిండు. మరి కూలిపోయిన వాళ్ళు కూడా అదే చెప్పిండు. మరి ఈ చట్టం ఒకటి చెప్పిండు, ఇంకో చట్టం కూడా చెప్తా, ఇంకో చట్టం కూడా చెప్తా. ఇది the Telangana irrigation act thirteen fifty seven లో ఏం చెప్పిండ్రు అంటే, థర్టీన్ ఫిఫ్టీ సెవెన్ లో ఏం చెప్పిండ్రంటే, ఇవన్నీ చదవకుండా ఈ రోజు మందిని కూలగొట్టిండ్రు, మీరు ఇండ్లు లేకుండా చేసిండ్రు. The patta for the bed land of tank shall not be granted, nor the existing occupancy rights continued where the tank is utilized as water reservoir under a canal or channel.
A canal
ఇక్కడ దాకా చదివి కూలగొట్టిండ్రు. ఇక దీని వెనక పేజ్ చూడలే, ఎందుకనంటే ఈరోజు దొంగలు ముఖ్యమంత్రులు అయితే, దొంగలు ఆ మంత్రులు అయితే ఎట్లుంటది అని అంటే, మున్సిపల్ మంత్రి ఎట్లయితే గిట్లుంటది. ఇగో ఇక్కడ ప్రొవైడెడ్ అంటే accepted, accepted in provided that the compensation in the case of acquired occupancy right being so exist extinguished shall be paid under the Land Acquisition Act. అంటే ల్యాండ్ ఎక్వేషన్ కూలగొట్టిండ్రో, ఎంతమంది భూములు గుంజుకున్నారో, ఎంతమంది ఇండ్లు కూలగొట్టిండ్రో, ఈ ల్యాండ్ ఎక్వేషన్ ప్రకారం వాళ్లకు పైసలు ఇచ్చిన తర్వాత ఈ భూములు తీసుకోవాలి, అప్పటి వరకు ఈ భూములు తీసుకోనికి లేదు అని చెప్పేసి ఈ రెండు జీవోలు చెప్పినాయి. ఈ రెండు జీవోలు చెప్పిన ఈ రెండు జీవోలు కూడా ఈ రోజు రంగనాథ్ గారి ఇల్లు కూడా కూలనికి వీలు లేదు, ఆయన ఇల్లు కూడా ఈ రెండు జీవోలు కాపాడొచ్చు. ఈ రెండు జీవోలు తీసుకుపోయి ఆయన ఇల్లు కూలగొట్టే నేనే కాపాడతా.
కానీ ఆయన ఇప్పటికీ కూడా నాది ఇల్లీగల్ కాదు, నేను కట్టుకున్న ఇల్లు అది ఇల్లీగల్ కాదు, అది ఎక్కువ కదా.
అయ్యో నాగార్జున కూడా అదే చెప్తున్నాడు, నాగార్జున కూడా నాది ఇల్లీగలే అని చెప్ నాది ఇల్లీగల్ కాదు, నా కోర్టు స్టే కూడా ఇచ్చిందని చెప్తున్నాడు. ఈ రోజు కూలిపోయిన ఇన్ని రోజులు అందరు చెప్తున్నారు. ఈ రోజు బ్యాంకులకి వెళ్ళి లోన్లు తీసుకోవాలంటే నలభై డాక్యుమెంట్లు సంతకం పెట్టాలి.
నలభై ఈ రోజు తుఫాన్ వచ్చి కొట్టుకపోయినా, సునామీ వచ్చి కొట్టుకపోయినా నువ్వు ఈఎంఐ కట్టాల్సిందే అని సంతకాలు పెట్టుకున్నాకనే లోన్లు ఇస్తారు. ఆ లోన్లు తీసుకున్న దానికి దీనికి ఉన్నది. కాబట్టి ఈ రోజు ఒక ఆర్డినెన్స్ మీద, గవర్నర్ ఆర్డినెన్స్ మీద ఈ రోజు వేల ఇల్లు కూలగొట్టిండ్రు. దీనికి అసెంబ్లీలో బిల్లు పాస్ కాలేదు. ఇది రేవంత్ రెడ్డి గారు, రంగనాథ్ గారు ఇద్దరే మాట్లాడుకొని కూలగొట్టిండ్రు. కాబట్టి ఈ రోజు నేను ఒకటే, ప్రభుత్వంకి వెళ్ళి దీనికి ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ పైసలు ప్రభుత్వ పైసలకి వెళ్ళి ఇయ్యద్దు. రేవంత్ రెడ్డి, రంగనాథ్ గారు ఇద్దరి ఆస్తిపాస్తులు అమ్మి వాళ్ళ జేబులలో ఉన్న పైసలు తీసి ఈ రోజు వీళ్లకు ఈ రోజు వీళ్లకు ఈ కంపన్సేషన్ కట్టాలి. ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం వీళ్ళందరికీ డబ్బులు చెల్లించాలి, వీళ్ళ జేబులకి వెళ్ళి ఇయ్యాలి. ఎందుకంటే వీళ్ళ నిర్ణయాలతో కూలగొట్టింది కాబట్టి. ఈ రెండు చట్టాలు మీరు చదవకుండా, ఈ రెండు జీవోలు మీరు చదవకుండా ఈ రోజు అనేక మంది బిడ్డలని రోడ్లు రోడ్డెక్కిచ్చిండ్రు. నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు నా ఇల్లు కూలగొట్టింది కాబట్టి రంగనాథ్ గారి ఇల్లు కూలగొట్టాలని అంటలేను. నా పిల్లలు లెక్క నా పిల్లలు రోడ్ల మీద పడ్డారు. నేను అన్నం తింటుంటే నా ఇల్లు కూలగొట్టినావు, నేను సామాను చదువుకుంటప్పుడు నా ఇల్లు కూలగొట్టినావు, కూలగొట్టి నా ముఖం కూడా చూడకుండా నువ్వు ఇంటికి వెళ్ళిపోయినావు. తర్వాత రాత్రి నేను ఎక్కడ పండుకున్నావు నీకు తెలుసా? నా పిల్లలతో నేను ఎక్కడ పండుకున్నావు నేను తెలుసా? ఇవాళ నేను ఎక్కడున్నానో తెలుసా? నీకు తెలియదు. నువ్వు ఏమైపోతే నాకేంది, ఇంకా వంద ఇల్లు కూలగొట్టాలని చెప్పి నువ్వు పోయినావు. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా, ఆ పిల్లలు లెక్క నీ పిల్లలు కావాలని నేను కోరుకుంటలేను. వేల ఇల్లు కూలగొట్టినావు కాబట్టి నీ ఇల్లు కూడా కూలాలని నేను అంటలేను. ఈ రెండు జీవోలతోని నీ ఇంటికి నేను రక్షణగా వస్తున్నా. ఈ రోజు సోషల్ మీడియా ఎవరో తెలియదు అంటున్నా కదా, నేను అందుకనే ఇప్పుడు మధురానగర్ పోలీస్ స్టేషన్లకు లొంగిపోనీకి వచ్చిన. ఆ సోషల్ మీడియా వారు ఎవరో నా మీద ప్రాపగాండా చేస్తున్నా చెప్పింది కదా, ఆ సోషల్ మీడియాలో ప్రాపగాండా చేసేది ఎవరో కాదు, నేను నీకు కూడా పిటిషన్ ఇచ్చిన. నా పేరు బక్క జడ్సను, సన్నా బక్క దేవయ్య. నీ నీ ఇల్లు చెరువులో ఉన్నది, నీ పక్కన చెరువు ఉందని నువ్వు ఎవరికి చెప్పలేదు, పెద్ద చెరువు ఉందని నువ్వు దాచిపెట్టినావు, అది అర్థమైందా? అది ఎంత విస్తీర్ణం ఉందో నువ్వు చెప్తలేవు, అది ఎంత అది ఎంత వెడల్పు ఉందో నువ్వు చెప్తలేవు. నాది నా దాని కిందికి నేను రాను అంటుండ్రు. మరి ముందు వచ్చినోని కూడా నువ్వు నోటీస్ ఇయ్యలేదు, అక్కడ వాళ్ళ ఆ చెరువు పక్కన ఎవరు కూడా నువ్వు నోటీస్ ఇయ్యలేదు.
అదే కదా, హైడ్రా కమిషనర్ మనం మీరు నోటీస్ ఇచ్చారు కదా, మరి ఏమైంది దాని పరిస్థితి ఏంటంటే మరి వీళ్ళ ఇంటి గురించి?
అవి వాళ్ళు ఎవరి కావాలని ఎవరి కూలగొట్టాలని కూడా వాళ్ళే కూలగొడతారు, ఎవరి పడితే వాళ్ళ కూలగొట్టారు వాళ్ళు. అది రేవంత్ రెడ్డి ఏం చెప్తే వాళ్ళు. ఈ రోజు ఆయన ట్రాప్ లో అయిన పడిపోయిండు, ఆయన ట్రాప్ లో అయినా ఆయన ట్రాప్ లో అయిన ఈయన చేతులారా పడిపోయిండు. కానీ ఈ ఈ రోజు ఈ రోజు నీట్ గా రెడ్ హ్యాండెడ్ గా ఈ రోజు దొరికిపోయిండు. నీ ఇల్లు చెరువులో ఉన్నది, తప్పించుకోలేవు. దాని మ్యాప్ చూపించినా, దాని రూకా చూపెట్టినా, దాని జీవో చూపించినా, ఇంకా చాలా చూపెడతా. నాకు నీ ఇల్లు కూలగొట్టాలనుంటే నేను చూపెట్టగలుగుతా, నేను ఆర్డర్ కూడా చేయగలుగుతా. అది నా ఉద్దేశం కాదు. ఈ రోజు ఇళ్ళల్లో ఎవరైతే కూలిపోయినరో, ఎవరైతే ఈఎంఐలు కడుతుండ్రో, ఎవరైతే కూలిపోయిన ఇంటికి కూడా ఈఎంఐ కడుతుండ్రో వాళ్ళ పైసలు మీరు కట్టాలి. హైడ్రా కమిషనర్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పెట్టుకున్నటువంటి వ్యక్తి, వీళ్ళిద్దరు కలిసి కంపన్సేషన్ చేయాలి.
అంటే ఈ రోజు లొంగిపోవడానికి ప్రధాన కారణం ఇదేనా, లేకపోతే ఏమైనా ఉందా? అంటే ఈ ఏదైతే సోషల్ మీడియా ప్రచారం
ఇవాళ ఇయ్య ఇయ్యాల ఇయ్యాల బ్రదర్, ఇయ్యాల నాకు భయం అవుతుంది. భయం అవుతుందంటే ఎందుకో కాదు, ఈరోజు సంవత్సరం తర్వాత మరి రామ్ గోపాల్ వర్మ మీద సోషల్ మీడియాలో మాట్లాడినందుకు టాడా కేసులు పెట్టిండ్రు నా మీద. టాడా కేసులు, ఫేరా కేసులు తర్వాత పెడతారేమో, ఏమైనా పెడితే ఇప్పుడే పెట్టుండ్రు, ఖాళీగా ఉన్నా నన్ను పెట్టుకోండి అని చెప్పేసి నేను వస్తున్నా. ఎందుకంటే రంగనాథ్ గారికి నేను ఎవరో తెలియదు, ఎవరో సోషల్ మీడియా కేటుగాళ్ళు చేస్తుందంట. రవి ప్రకాష్ అనేటువంటి కూడా నేను ఎవరో తెలియదంట. వాడు బ్లాక్ మెయిలర్, రవి ప్రకాష్ అంటే బ్లాక్ మెయిలర్, గజ దొంగ. నీకు ఛానల్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది, నీకు ఆర్టీవీ ఎక్కడికి వెళ్ళి వచ్చింది, కావేరి సీడ్స్ వాళ్ళు నీకు ఎందుకు ఇచ్చింది అది? కావేరి సీడ్స్ వాళ్ళు ఆర్టీవీకి నలభై వేల ఎస్ఎఫ్టీ భూమి ఎందుకు ఇచ్చినో చెప్పానా? అర్థమైందా? కేవలం ధరణి యొక్క వీడియో అమ్ముకుంటే నీకు ఛానల్ వచ్చింది, అది తీసేస్తే నువ్వు ఛానల్ పెట్టుకున్నావు. కాబట్టి ఈ రోజు ఈ రోజు నువ్వు రెడ్ హ్యాండ్ దొరికిపోయినావు, ఇవాళ తప్పించుకునే అవకాశం లేదు. కాబట్టి నేను నీవు వెతుకుతున్న సోషల్ మీడియా కేటు కానీ, నీ ఇల్లు బఫర్ జోన్ లో ఉందని చెప్పినోని, నీ ఇల్లు చెరువులో ఉందని చెప్పినోని, నీవు కూడా నీవు కూడా బాధితుడివే అని చెప్పినోని, నీ వల్ల అనేక మంది ఈ రోజు ఇల్లు కోల్పోయినని చెప్పినోని, ఆ కేటుగాని నేనే అని ఆయన ఇంటి పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్లకు నేను లొంగిపోనీకి వచ్చిన. నువ్వు టాడా కేసు పెట్టుకుంటావా, బోడా కేసు పెట్టుకుంటావా, ఇంకేమైనా కొత్త కనిపెట్టి పెట్టుకుంటావా, పెట్టుకో. అర్థమైందా? ఈ రోజు భయపడి అందరు భయపడితే భయపడనీకి లేదు ఇక్కడ. ఈ రోజు నువ్వు దొరికిపోయినావు, నువ్వే ఇంటి తప్పులు మాట్లాడితే ఈ రోజు ఇల్లు కోల్పోయిన వాళ్ళందరూ నువ్వేం చెప్తున్నావు అదే చెప్తున్నారు. నువ్వు నువ్వు కలిసి అరే నాతో పొరపాటు అయిపోయింది నీ బ్రదర్. రెండు జీవోలు తెలంగాణ ప్రభుత్వ జీవోలు, ఇవి నేను సెక్రటరియట్కి వెళ్ళి ఇవాళ బయటికి తీసిన.
అవును,
ఈ రెండు జాగాలలో కూడా వీళ్ళు లొంగిపోయినరు, ఈ రెండు జాగాలలో వాళ్ళు దొరికిపోయినరు. ఎట్లా ఇక ఎట్లా నాకు ఇంటి తెలియదని ఎట్లా అంటావు చెప్పు నువ్వు? నా ఇల్లు లేదని ఎట్లా అంటావు? నాగార్జున చెప్పినా నాది బఫర్ జోన్ ఉంది వచ్చి కూలగొడదురా అని నాగార్జున చెప్పిండా?
ఎవరు చెప్పలేదు కదా.
ఆ పోనీ అక్కడ కూలిపోయిన వాళ్ళు ఇప్పటిదాకా వేల ఇల్లు కూలిపోయిన వాళ్ళ ఇది అమీన్పూర్ వాళ్ళు వాళ్ళంతా వచ్చి నా ఇల్లు కూలగొడుతున్నా బఫర్ జోన్ లో కట్టుకొని చెప్పిందా? ఎవరు చెప్పిండ్రు? నువ్వే చెప్పినావు.
అవును.
అలా మ్యాపులు చెప్పినాయి, నేను కూడా మ్యాప్లో చెప్పిన, నేను కూడా ఉన్నదని చెప్పిన, నేను కూడా అక్కడ నీది వచ్చిందని చెప్పిన. కాబట్టి ఈ రోజు ఈ రోజు నేను డిమాండ్ చేస్తుంది ఏంటనంటే, మీరు నా మీద నేను నేను లొంగిపోనీకి వచ్చినా ఏం కేసులు పెట్టుకుంటే పెట్టుకో, నాకేం ఇబ్బంది లేదు. అర్థమైందా? నేను కోల్పోయిన వాళ్ళకందరూ కూడా నష్టపరిహారం ఇవ్వాలంటున్నా. ఇరిగేషన్ జీవో అదే చెప్పింది, రెవెన్యూ చట్టం అదే చెప్తుంది. ఈ రెండు చట్టాలు ఏవైతే చెప్తుందో మీరు లాస్ట్ ఒక లైన్ చదవలేదు. ఏ లైన్ చదవలేదు నువ్వు? రెండు లైన్లు చదవలేదు. ఏమేమి లైన్లు చదవలేదు అని అంటే, ఈయన ఒక్క లైన్ చదివితే ఈ రోజు ఈ ఇల్లు గులేటి కాదు. ఒక్క ఇల్లు ఏది ఎక్సెప్టింగ్ అని ఒక చదవలే, రెవెన్యూలా ఎక్సెప్టింగ్ అని ఒకటి చదవలే, ఇరిగేషన్ లా ప్రొవైడెడ్ అని చదవలే. ఈ ఎక్సెప్టెడ్ రెవెన్యూలో ఉన్న ఎక్సెప్టెడ్ అనే పదం చదివినా ఇల్లు కూలకపోవు, ఇరిగేషన్ లో ఉన్నటువంటి ప్రొవైడ్ అనే పథకం చదివినా ఇది. ఈ రెండు పదాలు చదవకపోవడం వల్ల ఈ ఇద్దరు కలిసి, అంటే రెండు పదాలు చదవకపోవడం వల్ల ప్రభుత్వంలో ఉన్న ఇద్దరు వ్యక్తులు, ముఖ్యమంత్రి మరియు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు, ఈ ఈ రెండు పదాలు వాళ్ళ కళ్ళలో కనబడకపోవడం వల్ల ఈ రోజు దాదాపు పది పదిహేను వేల ఇండ్లు ఈ రోజు కూలగొట్టిపోయినారు. ఈ రోజు నిరాశ్రయులు అయిపోయారు. ఈ రోజు నీ దగ్గరకు వచ్చేట వరకు నువ్వు ఇవన్నీ మాట్లాడుతున్నావు. ఈ రోజు మరి దీని సంగతి ఏంది?
అంటే నిజంగా వాళ్ళు చదవకుండానే చేసి ఉంటారు.
చట్టం లేదు, బ్యాలెన్స్ ఆఫ్ టెర్రర్ క్రియేట్ చేయాలి. ఈ రోజు వాళ్ళని భయం క్రియేట్ చేయాలి. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా, వీళ్ళు హైడ్రా చేస్తుండ్రు, మూసీ ప్రక్షాళన చేస్తుండ్రు. మూసీ ప్రక్షాళన చేయాలంటే నువ్వు ఏం చేయాలి? ఫస్ట్ ఫార్మా కంపెనీలు బంద్ చేయాలి. నేను గవర్నర్కి ఇచ్చిన ఫార్మా కంపెనీలు, మరి ఫార్మా కంపెనీలకు నోటీసులు ఇచ్చిండ్రా? ఈ రోజు మూసీ ఖరాబ్ ఎందుకు అవుతుంది? ఫార్మా కంపెనీకి వెళ్ళి వచ్చేటట్టు కాలుష్యము అందులో పోయి అవి కలుషితం అయిపోతుంది. అర్థమైందా? ఇక ఇప్పుడు ఆ ఫోటోలతో సహా చూపెడతా. ఇగో ఈయన దివీస్ కంపెనీ లాబొరేటరీస్ వాడు ఎంత ఇచ్చిండ్రు? ఐదు కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిండ్రు. ఎక్కడ ఇచ్చిండ్రు? సెక్రటరీ ఇచ్చిండ్రా? ఇయ్యలేదు. ప్రగతి భవన్ లో ఇచ్చిండ్రా? ఇయ్యలేదు. ఏడిచ్చిండ్రు? ఆయన ఇంట్లో ఇచ్చిండ్రు. ఈ దివీస్ కంపెనీ ఎవరు? ఈయన చేపట్టి మూసి పరివాహిక ప్రాంతము పదిహేను పదిహేను గ్రామాల అర్గ నీళ్లు భూగర్భ జలాలు కలుషితం అయిపోయి అలా మొత్తం కాలుష్యం అయిపోయింది. మరి డివిజన్ కి నువ్వు అపాయింట్మెంట్ ఎందుకు ఇచ్చినావు? నువ్వు నువ్వు మూసి శుద్ధీకరణ చేద్దాం అనుకుంటున్నావు కదా, మూసి పక్కన ఎందుకు కూలగొడుతున్నావు కదా, మరి వీనికి నువ్వు నోటీస్ ఇచ్చినావా? ఇయ్యలేదు. ఎందుకు ఇయ్యలే? ఐదు కోట్ల రూపాయలు ఇచ్చిండు. ఇంట్లో ఇచ్చిందంటే ముందు చెక్ ఇచ్చిందంటే వెనక పెట్టే కూడా ఇవ్వచ్చు, నంబర్ వన్. ఇంకోటి ఇంకోటి చూపెడతా. ఇవన్నీ ఇంట్లో తీసుకున్నాయి. ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై ఒక్క లక్షల చెక్కు రేవంత్ రెడ్డి గారికి అందజేసిన విన్సు బయట ఇది ఇగో ఈయన ఇచ్చిండు. ఇది యాభై ఒక్క లక్షల చెక్కు రేవంత్ రెడ్డి గారికి అందజేసిన విన్సు బయట ఇది ఇగో ఈయన ఇచ్చిండు. ఇది ఫార్మా కంపెనీ. ఆ ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి చూపెడతా. ఇవి కొన్ని తెచ్చిన చిరంజీవి అందరు కూడా వాళ్ళ ఇంట్లోనే ఇచ్చిండ్రు. ముఖ్యమంత్రి సహాయ నిధి కోటి విరాళం అందజేసిన సచివాలయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కలిసి అందజేసిన భారత్ బయోటెక్ సంస్థ. ముత్తైదులు అందరూ ఉన్నారు పక్కన. ఆ మొత్తం ముత్తైదులే ఉన్నది. ఓకేనా? ఇగో ఇక్కడ వరద బాధితులు ఆదుకోవడంలో ప్రకా రెడ్డిస్ ల్యాబ్ ఐదు కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు రెడ్డి ల్యాబ్. ఈ కంపెనీల ద్వారానే ఈ రోజు మూసి నాశనం అవుతుంది. కానీ నా
అసలు పొల్యూషన్ చేసేటోళ్ళు వీళ్ళే.
అంతే. ఈ రోజు ఇగో ఇంకొకడు ఇంకోడు సువెన్ లైఫ్ సైన్స్ సైన్స్ రెండు కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు. ఈ రోజు మూ నాశనం అయిపోయింది. ఈ రోజు మూసి ఖరాబ్ అయింది, మూసి నీళ్లు కలుషితమైంది. ఈ కంపెనీలు చేయబట్టి వీళ్ళు చేయబట్టి వీళ్ళకేమో నోటీసులు ఇయ్యరు, వీళ్ళకి కూలగొట్టరు. ఎందుకంటే ఈ రోజు మరి వాసవి వాడు చెరువులో కట్టిండ్రు, ఈ రోజు లెజెండ్ కూలగొట్టలేదు, my homes ఏవి కూలగొట్టలేదు, పెద్ద పెద్ద ఏవి కూల, ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద పైసలు ఇస్తే ఎవరేమి కూలగొట్టినావు? ఈఎంఐల లోన్లు తీసుకున్న ఇండ్లు ఎందుకు వాడిని భయపెట్టియాలి నువ్వు?
నాగార్జున ఇల్లు కూలగొట్టిందేమో చంద్రబాబు సంతోషపెట్టనీకి, దాంతోనే అందరు భయపడ్డారు. ఈ రోజు ఫార్మా కంపెనీలు పైసలు ఇచ్చిండ్రు, బిల్డర్లు పైసలు ఇచ్చిండ్రు, ప్లస్ రేపు ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలకెళ్ళి నీకు జరగబోయే పెద్ద కమిషను. ఈ రోజు విద్యాలయాల సౌకర్యాలు ఉండయి, వైద్యాలయాల సౌకర్యాలు ఉండయి, అవి నాకు ముఖ్యం కాదు. తెలంగాణ ప్రజలకు ఈ రోజు మూసీ ముఖ్యము. నీకు స్కూల్ ఇంపార్టెంట్ కాదు, కలుషితం చచ్చినా పర్వాలేదు. నీకు మూసి నీకు ఏది వైద్యం ఇంపార్టెంట్ కాదు, ఎలకలు గడిచినా పర్వాలేదు. నీకు ఇంపార్టెంట్ ఏంటి ఈ రోజు, నీకు కావాల్సింది ఏంటి, ఇంపార్టెంట్ ఏంటంటే ఈ రోజు నీకు కావాల్సింది ఏంటంటే మూసి ప్రక్షాళన. ఎందుకంటే స్కూళ్లకు కాలేజీలకు పిల్లలకు అన్నం పెడితే కమిషన్లు రావు, ఇల్లు ఇస్తే బిల్డర్లు వస్తారు, డాక్టర్లు వస్తారు, ఫార్మా కంపెనీలు వస్తాయి, కమిషన్లు వస్తాయి, మళ్ళా ఏది ఆ ఆ ప్యాకేజీలకి మళ్ళా సపరేట్ పైసలు వస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా దోచుకోనికి పైసలు తినడానికి ఈ రోజు కట్టిండ్రు. ఎవరు కాలీఫ్లవర్ పెట్టుకోలేదు ఈ రోజు. ఈ రోజు తిరుగుబాటు మొదలైంది తెలంగాణలో, ఇరవై తొమ్మిదవ జీవోకెళ్ళి మొదలైంది తెలంగాణలో, లగిచెల్లకెళ్ళి మొదలైంది తెలంగాణలో, తిరుమల నిర్మల్ జిల్లాకెళ్ళి మొదలైంది తెలంగాణలో. ఈ రోజు ఎక్కడ కూడా భూమి గుంజుకుంటామంటే, నీ జాగాలు గుంజుకుంటామంటే, నీ నౌకర్లు గుంజుకుంటామంటే, నీ నిధులు గుంజుకుంటామంటే, నీ నీళ్లు గుంజుకుంటామంటే చేతు గాజులు వేసుకొని కూర్చునేటోడు ఎవ్వరు లేడు ఇక్కడ. అర్థమైందా? మీరు అరెస్ట్ చేసేదాకా మేము చూసుకోము, మేమే అరెస్ట్ అవుతామని వస్తున్నాం. మేము మా హక్కుల కోసం పోరాటంలో మేము ఎంత దూరమైనా పోతామని చెప్పి మేము ముందుకు వస్తున్నాము. అందులో భాగంగానే ఈ రోజు మీరు స్కెచ్లు గీసులు వేసే అవసరం లేదు. మీరు స్కెచ్లు ఎట్లా బుక్ చేయాలి, గూగుల్ లైన్ ఎక్కడ దొరుకుతాడు, ఏదైనా పైసలు తీసుకున్నాడా, ఇంటి పన్ను తీసుకున్నాడా, ఏదైనా ఫైనాన్స్ కంపెనీకి ఈఎంఐ ఎగ్గొట్టిండా, లేకుంటే ఏదైనా కారుది చలాను ఈఎంఐ చలాన్ ఏమన్నా బాకీ ఉన్నాడా, ఈ రోజు నడిచేటప్పుడు నడిచేటప్పుడు బూట్లు వేసుకున్నారు కానీ సాక్స్ వేసుకోకుండా నడిచిందా, సాక్స్ వేసుకోకుండా కూడా కేసు పెట్టవచ్చు కదా, సాక్స్ వేసుకుంటూ నడిచిందా, కటింగ్ ప్రతి నెల వేసుకుంటుందా లేదా, ఈ నెల కటింగ్ చేసుకోలేదు, ఇవన్నీ పెట్టి నా మీద కేసులు పెట్టే బదులు ఆ నేను అసలు నేను ఇవి అంటే ఈ రోజు అనవసరంగా మీరు బండ్లల్లో డీజిల్ పోసుకొని నా కోసం దేలువాడు దేలువాడు మిమ్మల్ని చూసి నేను పారిపోడు, ఇవన్నీ లేకుండా ఈ రోజు నేనే మీ దగ్గరకు వస్తున్నా.
అంటే శ్రమ తగ్గిస్తున్నారు అంటారు.
పోలీసుల పెట్రోల్ మిగిలిస్తా, వాళ్ళ ఏది లైట్లు వాళ్ళ శ్రమను ఆ వాళ్ళ
ప్రజల సొమ్ము ప్రజల సొమ్ము వేస్ట్ చేయనివ్వరు.
ఆ వాళ్ళ శ్రమను నేను వృధా చేయకుండా ఈ రోజు నేను స్వచ్ఛందంగా వచ్చి నా మీద టాడా బోడా రూడా ఏమేమి సోషల్ సోషల్ మీడియా అని పెట్టింది కదా.
అంతేనా?
ఏ రవిప్రకాష్ నువ్వు నన్ను ఏమన్నావు, ఏమో అన్నాడా ఏమన్నాడా నన్ను కేటుగాడంట. అరే కేటుగా నేనా నువ్వారా, నేను నేను తర్వాత చెప్తారండి సంగతి. నీ బట్టలన్నీ ఊడదీస్తారు, నీ లంపెను, నీ డ్యాన్సు, నీ తువాల డ్యాన్సు, నీ తువాల మీద నువ్వు వేసే డ్యాన్సులు, నీ లపాకి కాంతలన్నీ నీ ముందు ముందు చెప్తా బిడ్డ. నువ్వు ఎట్లెట్లా నన్ను ఆ మాట అన్నావో, ఎట్లెట్లా ఏ విధంగా నన్ను నా పరభాష మాట్లాడినావు. నువ్వు ఒక బ్రోకర్ కానివి, నువ్వు ఒక లోఫర్ కానివి, నువ్వు ఒక బ్లాక్ మెయిలరు. నేను నా కష్టం మీద బతికినరా బిడ్డ, ప్రజల తరపు నేను నిలబడ్డరా. ప్రజలను అడ్డం పెట్టుకుని బ్లాక్ మెయిల్ చేసే ఛానల్ రా నీది, లుచ్చాన అనేది అది నీ బతుకు. ఇవాళ ప్రజల పక్కన నిలబడ్డా కాబట్టి డేరుగా వచ్చిన, ధైర్యంగా వచ్చిన, అర్థమైందా? మేము సచ్చినా కానీ ధైర్యంగా చేస్తాం, ఎంజాయ్ చేసుకుంటే చేస్తాం రా నా కొడుక, నీలక కాదురా లఫంగిగా. బ్రోకర్ బ్రోకర్ మీడియా అది. అది ఆర్టీవీ ఎట్లొచ్చిందంటే కావేరీ సీడ్స్ ధరణి ధరణి యొక్క ఏది వీడియో తీసేస్తే, అప్పుడు తెలుగు తెలుగులో తీసేస్తే నలభై వేల ఎస్ఎఫ్టి బిల్డింగ్ జూబ్లీ తెచ్చిండ్రు ఈ లుచ్చాగానికి. అది ఎక్కడికి వెళ్ళి వచ్చిందో చెప్పు మనం. ఇది జైలుకే బ్యాగ్ రూపాయలు లేకపోయి ఎక్కడికి వెళ్ళి వచ్చింది బిల్డింగ్? కాబట్టి నన్ను ఈ రోజు నన్ను నువ్వు అన్నందుకు ఈ రోజు రవిప్రకాష్ గారు కానీ లేకుంటే పాపం రంగనాథ్ గారు గారు ఆఫీసు వాళ్ళ శ్రమ పెట్టకుండా ఈ రోజు నా అంత నేను లొంగిపోనీకి వచ్చిన. తెలంగాణ ప్రజలు ఈ ఉద్యమ స్ఫూర్తిని కొనసాగించాలి. మీ జాగలు, భూములు, నీళ్లు, నిధులు ఏవి పోయినా కానీ మన పోరాటమే శరణ్యం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.